నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
చింతపల్లి జీవముగల దేవుని సంఘములో ఘనముగా క్రిస్మస్ వేడుకలు. స్థానిక దైవజనులు క్రిస్టఫర్, సుమతమ్మ. అల్లూరి జిల్లా చింతపల్లి జీవముగల దేవుని మందిరంలో ప్రపంచవ్యాప్తంగా డిసెంబర్ 25న క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటున్న తరుణంలో క్రిస్మస్ అంటే యేసును ఆరాధించడం అని క్రీస్తు పుట్టుక కోసం వివరించి చిన్నపిల్లల చేత చక్కటి క్రీస్తు నాటికలు, డాన్సులు వేసి అలరించారు. పరిశుద్ధుడైన దేవుడు మనలో నివసించాలంటే పరిశుద్ధుడైన యేసును వెంబడిస్తూ మనం పరిశుద్ధంగా మారాలి, మన గృహాలు పరిశుద్ధంగా ఉండాలి అని దైవజనుడు క్రిస్టఫర్ బోధించారు. అనంతరం కేక్ కట్ చేసి ప్రేమ విందు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి భారీ ఎత్తున సంఘస్థులు, బంధుమిత్రులు, స్నేహితులు, చుట్టూ ప్రక్కల గ్రామస్తులు హాజరయ్యారు.
శరీరధారి అయి
కృపాసత్య సంపూర్ణుడుగా
కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను.
మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన
చాలమ్మా. ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా విందాం. ఆదియందు వాక్యం ఎక్కడుందంటండి? ఆదియందు వాక్యము దేవుని యొద్ద. ఆ వాక్యమే 14వ వచనంలోనికి శరీరధారిగా లోకానికి రావాల్సి వచ్చింది. అంటే వాక్యము శరీరాన్ని అమర్చుకొని ఈ లోకానికి వచ్చిన శుభ సందర్భాన్నే మనం క్రిస్మస్ అంటున్నాం. మొదటిగా వాక్యమై ఉన్నటువంటి దేవాది దేవుని స్వరూపము మనల్ని ప్రేమించి తన్ను తాను తగ్గించుకొని వాక్యానికి శరీరాన్ని అమర్చుకొని ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి
నీతి సూర్యుడొచ్చాడని, లోకమంతా వెలిగిందని.
ఆనందం, సంతోషం, మన హృదిలో ఉత్సాహం.
ఆనందం, సంతోషం, మన హృదిలో ఉత్సాహం.
మోయుటకు తానే దిగి వచ్చాడు.
అంధకార బంధకాలు అంతరింపజేయుటకు ఆశ్చర్యకరుడైనాడు.
లోక పాపమంతయు వీపుపై మోయుటకు తానే అంధకార బంధకాలు అంతరింపజేయుటకు ఆశ్చర్యకరుడైనాడు.
నెరవేరే ప్రవచనమే, రక్షకుడు పుడతాడని. ధన్యమాయే ధరణి అంతా యేసయ్యను పూజింపగను.
నెరవేరే ప్రవచనమే, రక్షకుడు పుడతాడని. ధన్యమాయే ధరణి అంతా యేసయ్యను పూజింపగను.
నీతి సూర్యుడొచ్చాడని, లోకమంతా వెలిగిందని.
నీతి సూర్యుడొచ్చాడని, లోకమంతా వెలిగిందని.
ఆనందం, సంతోషం మన హృదిలో.
సంతోషం మన హృదిలో ఉత్సవం.
నరకమును తప్పించి నరులను కాపాడ నరునిగా జన్మించాడు. మహిమలో చేర్చుటకు జీవముని ఇచ్చుటకు మానవుడై ఇలా పుట్టాడు.
నరకమును తప్పించి నరులను కాపాడ నరునిగా జన్మించాడు. మహిమలో చేర్చుటకు జీవమునే ఇచ్చుటకు మానవుడై పుట్టాడు.
ఆశ్రయమే, ఆధారమే, అందరికీ ప్రభుడాయనే. భూజలమా, ఇది నింపుమా, అదే
ఆశ్రయమే, ఆధారమే.
లాలి లాలి లాలమ్మ లాలి, లాలి అని పాడరే బాలయేసునకు. లాలి పరలోక దేవుడు తనయుడు యమ్మ, పొడమపై బాలుడై పుట్టినోయమ్మ. లాలి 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 లాలమ్మ లాలి, లాలి అని పాడరే బాలయేసునకు. లాలి ఇహ పరకర్త ఇతడోయమ్మా మా పావన.
తలవాల్చుకోవడానికి కూడా స్థలం లేదు. యేసు ప్రభు ఈ క్రిస్మస్ దినాల్లో నీ ఇంట్లో ఉండాలని ఆశపడతాడు. నీ ఇల్లు ఎటువంటి పవిత్రతగా నువ్వు ఉంచితేనే నీ ఇంట్లోకి వస్తాడు, లేకపోతే రాడు. చాలా మంది అపోహ చెందుతుంటారు, వేలాది డబ్బులు ఖర్చు పెడుతుంటారు, డెకరేషన్ చేస్తుంటారు. ఇప్పుడు బ్రదర్ చెప్పారు కదా, పవిత్రత గురించి చెప్పారు, పరిశుద్ధత గురించి. ఎక్కడైతే పరిశుద్ధత ఉంటుందో చూశారు. ఇదిగో నేను నీ ఇంటికి రావాల్సి ఉన్నది కాబట్టి నీ ఇల్లు పవిత్రంగా ఉంచాయి. ఈ దినాల్లో ఎక్కడ చూసినా పవిత్రత లేదు. సాఫ్ట్వేర్ ఇంజనీరు అమెరికాలో జాబ్ చేస్తుంది. 2 లక్షలు లేకపోతే 5 లక్షలు అక్కడ ఇస్తారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంటే మనకు తెలిసింది కదా, ఎంత కష్టపడితే కానీ. అలాంటిది ఆమె యవనస్తురాలు, ఇంక వివాహం అవ్వలేదు. కానీ మరలా ఇండియాకి వచ్చింది. వాళ్ళ ఇంటికి వచ్చి నాలుగో అంతస్తు నుంచి ఆమె దూకి చనిపోయింది. దానికి కారణం ఏమిటి? చెప్పండి. ఆమె మానసికంగా ఎక్కడో త్రోవ తప్పిపోయింది, ఎక్కడో ఎవరో మోసం చేసి ఉంటారు ఆమె జీవితాన్ని. కాబట్టి నాలుగో అంతస్తు నుంచి కిందకి దూకిందంటే మరి ఎలా ఉంటుంది చూడండి. ఒక్క ఎముక కూడా లేదు, మొత్తం మీద ఎముకలన్నీ ఇరిగిపోయాయి. కాబట్టి ఈ దినాల్లో చూడండి, ఎక్కడ ఏ ఇల్లు చూడండి, ఈ క్రిస్మస్ దినాల్లో ఒకవేళ ప్రభు నీ ఇంట్లోకి రావాల్సి ఉండేటప్పుడు నీ ఇల్లు ఎలా పవిత్రంగా ఉంచావో నాకు తెలియదు, ఎంత ప్రార్థనతో నేను ఇల్లు శుభ్రపరిచావో నాకు తెలియదు. ఒక్కొక్కప్పుడు 2 గంటలు లేచి ప్రార్థన చేస్తాను, 3 గంటలు లేచి నేను ప్రార్థన చేస్తుంటాను. 3 గంటలకి నా ప్రార్థన వేళను 3 గంటలకు లేచి తెల్లవారు కూడా ప్రార్థన చేస్తుంటాను. మరి అటువంటి మన ఇల్లు ప్రార్థన వల్ల పరిశుభ్రత చెందాలి. కొన్ని ఇళ్ళకి వెళ్ళినప్పుడు చూసారా, క్రైస్తవ ఇళ్ళల్లో నేను వెళ్ళేటప్పుడు అక్కడ పేక ముక్కలు ఉన్నాయి. నేను అనుకున్నాను, ఏజెన్సీ ప్రాంతంలో పాపం మనకి పేకాట తెలియదు అని అనుకున్నాను. కానీ అక్కడ ఆడపిల్లలు పేకాట ఆడుతారు. ఇక్కడ క్రైస్తవ పిల్లలు అదే. అయితే నీ వెళ్ళిన ఆ ఆరాధన స్థలంలో నీ సేవకుడు గద్దించలేదా, బుద్ధి చెప్పలేదా? ఎటువంటి క్రైస్తవ గృహాలు చెప్పలేదు. ఆ కొద్ది సౌండ్ తక్కువ.
కాదు, క్రిస్మస్ అంటే స్టార్ కాదు, క్రిస్మస్ అంటే యేసయ్యను ఆరాధించడం. Happy Christmas, Merry Christmas, let us worship Jesus. Happy Christmas, Merry Christmas, let us worship Jesus. Jesus is the reason for the season. Jesus is the reason for Christmas season. Jesus is born for you and me. He is the King of Kings. Jesus is born for you and me. He is the Savior of the world. Happy Christmas, Merry Christmas. Let us worship Jesus. Happy Christmas, Merry Christmas. Let us worship Jesus. Christmas అంటే కేక్స్ కాదు, క్రిస్మస్ అంటే చాక్లెట్స్ కాదు, క్రిస్మస్ అంటే యేసయ్యను ఆరాధించడం. క్రిస్మస్ అంటే ట్రీస్ కాదు, క్రిస్మస్ అంటే స్టార్ కాదు, క్రిస్మస్ అంటే యేసయ్యను ఆరాధించడం. హ్యాపీ.